పెద్దమ్మ పెద్దడ పెద్దమ్మ అక్క నాగమ్మ అడవుల దూరాయి ఇక్కడ కొట్టు గౌరాయి
ఓ అక్క
చూడు. ఇక రాజ రాజ వాళ్ళు ముందు
మాయమ్మ
గానాడు చూడు ఆవుల మందరు కొత్తల తప్పుడు పొరుగుల తప్పుడు గంటల తప్పుడు విన్నారమ్మా.
పోదాం పారే.
అగో హలో అగో చూడే నీ పక్కనే దేవుడికి ఇంత ఆవుల మంద ఓ నీ వాంచిన దుమ్మే కనబడుతుంది, ఆవుల మంద కనబడతలేదు.
ఆవుల
ఏ చేను ఉండాలి, ఏ చేనుకు ఉండాలి, నీ వాంచిన అమ్మో
ఫుల్ ఆవుల మందలు. గిన్నె ఆవులు ఎక్కడ ఎక్కడ ఇల్లు నీకు గిన్నె ఆవులు గిన్ని గొడ్లను చూడలే.
గిన్ని గొడ్లు కానీ గిన్ని గొడ్ల కొడుకు వస్తాడు. మరి ఎవరు కావచ్చు? మన అధికారం ఎక్కడిది?
ఎవరు కావచ్చు?
మన తెలుగు లేదు, మన భూములకి మనం ఎట్టొచ్చినట్టు మనం అడిగేద్దాం. పాయే చెల్లె పా అడుగుదాం పా పా అడుగుదాం పా చెల్లె పా చెల్లె చెల్లె.
అడగద్దామా? కానీ అటు చూసినా వెళ్ళిపోదాం, కానీ అటు చూసినా వెళ్ళిపోదాం. దేవుడమ్మా వెన్నెలకు వచ్చిన జొన్నల బండ్లు నగాదారులు, జొన్నల బండ్లు నగాదారులు. వెన్నెలకు వచ్చిన జొన్నల బండ్లు నగాదారులు, జొన్నల బండ్లు నగాదారులు. అన్నాల బండ్లు కాదు అన్నల బండ్లే నగాదారులు, అన్నల బండ్లే నగాదారులు. అన్నాల బండ్లు అయితే వంగి మొక్కేదా నగాదారులు, వంగి మొక్కేదా నగాదారులు. వంగి మొక్కకు చెల్లె ఆడబిడావే నగాదారులు, ఆడబిడావే నగాదారులు. ఆ చిన్న నాకొక్క చీర పెట్టిండే నగాదారులు, చీర పెట్టిండే నగాదారులు. ఆ చిన్నన్న పెట్టిన చీర చినిగిపోయింది నగాదారులు, పొక్క పడ్డది నగాదారులు. ఆ నడపన్న నాకొక్క నగ పెట్టిండే నగాదారులు, నగ పెట్టిండే నగాదారులు. ఆ నడపన్న పెట్టిన నగ నాడ వేయింది నగాదారులు, నెడ వేయింది నగాదారులు. ఆ పెద్దన్న నాకొక్క పెయ్యనిచ్చిండే నగాదారులు.
బర్రె పాడుగా నెలకొచ్చింది, గొర్రె కొట్టాలిగా.
అదే గొడ్ల దగ్గరికి ఎందుకు కొట్టారే? మీ ఊళ్ళో దున్నపోతులు లేవా?
ఒక్క దున్నపోతుంటే చచ్చిపోయింది మొన్న, చచ్చిపోయింది.
ఒక దున్నపోతుంటే సాపతి ఏం చేస్తుంది? ఊరన్ని బర్లా ఉన్నది ఒక్కడే దున్నపోతే అది ఏది కడితే
ఆ పెద్దన్న ఇచ్చిన పేరు కలేదే నగాదారులు, పచ్చకలేదే నగాదారులు.
దబా దబా ఆవుల మంద బయటికైనా ఆవుల మంద బయటికి ధన ధన ఉరికి వస్తా ఉన్నారు. ఎవరా నీ దారి చెప్పండి, నావనారు దొంగలు ఉందా?
బాబా
ఇంత ఆవుల మందం కొట్టుకొని అయితే మన ఏ చేను ఉండాలి.
నువ్వు చచ్చిపో, నీ మీద మనం వస్తే, నీ మీద దుమ్ము వస్తే నిన్ను బొంద పెట్టాను, నిన్ను గోరిగట్ట.
ఇంకా
నువ్వు ఇంటికి పోయే వరకు నీ పిల్ల మీద లేచిపోను.
ఇది మంచిగా తిడుతుందా? మొగాళ్ళు చూస్తే దీని పాడు, మొగాళ్ళు చూస్తే దీని పానం అయితే అవుతుంది దీన్ని.
అంటే
ఓనయ్యా నేను చూస్తే నా మొగడానికి వస్తాను అయ్యా. ఓనయ్యా నా మొగని ముక్కు నీ ముక్కు ఒకటి ఉన్నాయి అయ్యో. ఓనయ్యా నా మొగని బొత్త నీ బొత్త ఒకటి ఉన్నాయి అయ్యా. ఓనయ్యా
ఏ ఓకు గంతే ఉండు.
ఇక ఎక్కడికి ఓకే గానే ఉండు.
ఓనయ్యో
ఆ నాయ్యా నా మౌని కాళ్ళు నీ కాళ్ళు ఒక తీరు ఉన్నాయి అయ్యా.
ఇది దీని చూడు, ఏడుతున్నా ఏడవద్దా అని నిమ్మ అని నిమ్మన పడ్డాక కానీ
మరి ఏమనుకుంటాడో ఎడతా. ఆ నాయ్యా నా మౌని గుడ్లు నీ గుడ్లు
అయ్యా
ఏ గుడ్లు
గుడ్లు కను కనుగుడ్లు అంటారా?
అనుకుంటా మరి బొత్తుల కదా మరి సగం సగం అంటే ఏంటంట.
గదే కనుగుడ్లు అంటారా?
ఓ నాయో అయ్యా
ఓ నాయ్యో
ఆగి
ఏవు నా మొగుడు
నా మూడు ఉన్నట్టే
ఎవరు మీరెవరమ్మా ఎటువారాలున్నారా, ఎవరు మీరెవరమ్మా. దేశంలో ఎవరికి లేదు లైసెన్స్ చిక్కే ఏం తిప్పుతాను. ఎవరు మీరెవరమ్మా, ఎవరు మీరెవరమ్మా, ఎవరు తల్లి అక్కరాక నేను
ఎవరంటే మా ఊళ్ళోకి వచ్చి నువ్వు ఎవరమయ్యా? అధికారం లేదు మా ఊళ్ళోకి ఎట్ట వచ్చినావు? పోలీస్తనం మాది, మాలుస్తనం మాది, పట్టెలతనం మాది, పటవతనం మాది, ఊరికి సర్పంచ్ మేము.
ఇంత మీరెవరు?
ఎవరు ముందుగా వచ్చినా ఎవరు వచ్చినా కానీ ముందుగా మాకే పెట్టారా?
ఎవడెవడొచ్చినా కానీ ముదాలు మాకే పెడతారు.
దండం దండం.
అంతే దండం పెట్టినాక మా సెలవు తీసుకొని
లావాటి దండం పెట్టేది
కోతులు వచ్చినా కానీ ముందుగా మాకే పెడతాడు.
కోతులు వచ్చినా కానీ మొదలు మాకే పెడతారు.
దండం దండం దండం.
దండమే.
ఆ దండం మొదలు కనుక మాకు దండం పెట్టి మా సెలవు తీసుకున్నాక ఊళ్ళో ఆట ఆడుకుంటారు. ఊరికే పెద్ద మనుషులు మేము రథరాత వల్ల ముత్తరాజు వాళ్ళు మాదే పెత్తనం, మాది పొలుస్తనం మాది, మాలుతనం మాది, పట్టతనం మాది.
సరే అయితే మీది కావచ్చు.
మా అధికారం లేదు, మా ఊళ్ళో ఎందుకు అడుగు పెట్టినావు అంటానా?
ఎట్లా వచ్చినావు?
అమ్మా
నీది ఏ ఊరు, ఏ రాజ్యం, ఏ దేశం ఎక్కడ వచ్చావు?
ఎట్లా వచ్చినావు అంటానా?
గిన్ని ఆవుల మంద, గిన్ని ఆవుల మంద ఏ చేను ఉండాలి, ఏ చేనుకు ఉండాలి.
అమ్మా మీరు ఐదుగురు, నేను ఒక్కడిని. నేను మీ లెక్క మొత్తుకున్నా నోరేమన్నా పని చేస్తా?
చేయడు చేయడు ఐదు రూపాయలు
కానీ తల్లి మీరు ఐదుగురు, నేను ఒక్కడిని.
అవునయ్యా.
ఈ ఊరికి ఎందుకు వచ్చినామంటే ఈ ఊరు దేవుడు కళ్యాణ దేవుడు గడివిన సోమేశ్వరుడు పూజలు చేసుకుంటే వచ్చిన నేను.
సంతానంలోకి నేను వచ్చిన ఈ దేవుని పూజలు చేసుకుందామని.
సరే నువ్వు ఎలా ఇయ్యాల వస్తావు, ఇయ్యాల పోతావు, రేపు పోతావు, ఎల్లుండి పోతావు, ఇంకా ఐదేళ్ళు పోతావు, పదేళ్ళు పోతావు, మాకు ఇట్లా తెలుస్తుంది. నువ్వు పోయేదాకా నీ ఆవుల మంద ఏ సీన్ ఉండాలి, ఏ సరుకు ఉండాలి. మా ఆకు పుల్లర కడితేనే మా భూములను ఆవులు మేపుకోవాలి.
పుల్లర కట్టాలి,
పుల్లరా
ఆ పుల్లర
పుల్లర కట్టాలి,
పుల్లరంటే పుల్లరంటే
పుల్లర కట్టాలి. రా కాగితకాలం బట్టి నేను చెప్పినట్టు రాయ్.
ఆ పుల్లర కట్టాలి.
పుల్లర కట్టాలంటే తాసీలు అన్నట్టు.
వెనకట వెనకట దొరలు కంచెల ఎట్లా మేపుకుంటే ఎట్లా
తాసీలు ఎట్లా కడతారు?
కంచెలు పైసలు అయింది.
కంచెలు కట్టేదా?
గట్ట
తాసీలు కట్టాలి,
అట్లా
తాసీలు కట్టినట్టు.
పుల్లర కట్టాలి.
పుల్లర అంటే తాసీలు కట్టుడు.
అమ్మా నాది ఏ ఊరో కాదు, నా తావుగా దొనకొండ పట్నం, పొద్దుగా కాడ దొనకొండ, పొద్దు పడుతున్న కాడ కళ్యాణం, దొనకొండ పట్టునటువంటి దొరపెద్దిరాజు.
పేరు
మేము ఎర్రగొల్ల వాళ్ళమమ్మా.
అన్నా పెద్దరాజా. సరే నువ్వు మేపుకో, మీ అద్దటలేము. నువ్వు ఎన్నేళ్ళ పోయేదాకా మాకు అక్కరలేదు. నువ్వు ఎన్నేళ్ళ కన్నా పోగా మాకు ఆకు పుల్లర కట్టాలి, పుల్లర కడితేనే ఉండాలి.
సరే పుల్లర కట్టాలి కదా.
కాగితం కలం పట్టు.
సరే ఇప్పుడు నేను రాగా పట్టుకరాలి, తర్వాత నేను కోళ్ళు నమ్మినాక అంగడికి వచ్చినాక కడతా.
సరే నువ్వు ఎప్పుడు కట్టే మధ్య కాయలు అవుతావు మాకు ఉండాలి.
రాయాలి,
రైట్,
పదో రాత్రి అయిపోయా.
నువ్వు చెప్తావని రాయండి.
నేను చెప్తాను నువ్వు రైట్.
సరే ఇక్కడ కుజలము ఇక్కడ కుజలము అక్కడ సంతోషము మంచి మతుకు లోపల రాయి ఏమనగా ఈ ఎర్రగొల్ల పెద్దిరాజు రాయించిన రాయినది ఏమనగా
ముచ్చట పని చేయాలి.
ఈ ముత్తరాశి వాళ్ళు
ముత్తరాజు వాళ్లకు రాయించినది ఏమనగా ఆకు పుల్లరా
ఆకుపుల అరవై లక్షలు, ఆకుపుల్లరా అరవై లక్షలు. ఓ ముడకొడుకు చీపు కట్టలేక
ఆకు పుల్లర అరవై లక్షలు,
అరవై లక్షలు, తోకపుల్ల తొంభై లక్షలు.
తొంభై లక్షలు
తోక పుల్లర తొంభై లక్షలు.
అంటే నీ కోడలకు ఎన్ని తోకలు తోక తొంభై లక్షలు.
చల్ తొంభై లక్షలు.
కోళ్ళకి ఎన్ని ఉంటాయి తోక? ఒక్క కోడికి ఒక్కటే తోకుంటుంది.
అంటే అంటే గట్లా
ఎన్ని
ఎన్ని తోకలు ఉన్నాయి కానీ
తోక పుల్ల ఇంకా నీ పాలేరు పలపులు చూసుకుంటే పది లక్షలు.
తోకకు తొంభై లక్షలు.
ఏందమ్మా పా పల పల మాస్క
పళ్ళ పుల్లకు అదో ఈ యాప పుల్ల మాత్రం ఎంత? యాప పుల్ల ఎందుకుంటే పది లక్షలా?
ఆయన నీకేరక నీకేరక ఇంతమంది పాలేర్లు, ఇంతమంది ఏ చెట్టు ఉండాలి?
అంతే.
ఎందుకంటే ఏం కదా పుల్లయ్య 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 రెండు పుల్లయ్య రెండు
తెల్లరా
యాభై పుల్లే
రూపాయలు పుల్లయ్య రెండు రూపాయలు పుల్లయ్య పుల్లయ్య అమ్ముతారు.
ఐదు రూపాయలు, ఐదు
అప్పులే
నీ అమ్మ ఎక్కడ బాగా చూసింది నీ భాష.
రూపాయలు అయింది.
అవు కాదా?
ఎవరన్నా
అటుగా చెట్టుకు చెప్పు కడతారు. చెట్టు ఏమో తినవద్దని చిన్న చెట్టు కట్టి ఏమన్నా కాదు కాబట్టి
ఏది మరి? ఏమన్నా ఏమన్నా కాడ ఎవరు ఇడవద్దని చెప్పి
చెట్టు కడతారు చెప్పులు.
సరే సరే అయితే కొమ్మ పుల్లరా రాసిన కొమ్మ పుల్ల కొమ్మ పుల్లర కోటి లక్షలు రాసిన, పళ్ళ పుల్ల రాసిన.
కోటి లక్షలు, కోటి లక్షలు, పది లక్షలు.
ఇంకా
రావే
అన్ని లక్షలు తీసుకోవాలి, అన్ని లక్షలు.
మన గింత గుల్లోని మంద, గింత ఆవుల మంద, అలాగే కొన్ని మనం దక్కించుకున్నాడు కావాలి.
ఎట్లా దక్కించుకున్నాయి మరి?
ఇట్లా మన కో ఇట్లా ఆవులు మనకు కాకుండా కానీ చిన్న లాగలన్నా మనకు కావాలి.
నేను చెప్తా
లాగలన రావాలి మనకు.
ఇంత రావాలట్రా అయ్యా.
ఎట్లా మరి చూడు,
బొడ్డు కుట్టిన లాగలన్నీ, బొడ్డు బొడ్డుగుంట పుట్టిన లాగలన్నీ ముత్తరాసి వాళ్ళే.
ముత్తర బొడ్డు ఉంటే ఇలా అంజలి పిత్త పలిచి ఎక్కడైనా బొడ్డు ఉంటే ఉంటాయా?
బొడ్డుగుంట
అన్నీ కుడతాయా? అట్లనే కుడతాయా?
బొడ్డుగుంట పుట్టే బొడ్డునే పుట్టే బొడ్డుగుంటనే పుడతాయి లాగలన్నీ అంతే
అవి కుడతాయా? సరే అయితే అవి మనకే, అవన్నీ మనకే అయితే అట్లా అట్లా మనకే.
బొడ్డు గుట్ట బొడ్డు గుట్ట ఉచ్చ లాగలన్నీ ముత్తరాసి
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 వాళ్ళ ఓ ఓను ఉంటే పుట్టినా లాగలన్నీ పెద్దిరాజుకు.
ఓను అవునక్క నీకంతే.
ఇంత రంకాను ఇట్లు ఎరగొల్ల పెద్దిరాజు. అమ్మా సరే ఒక్క మాట అప్పుకాయ
ఇది నా దగ్గర దాచిపెట్టుకో, పెద్దదాన్ని నేను డబ్బు కాదు నాకు
దగ్గర
సరే, కానీ రాజరాజ్యం వల్ల ముత్తరాజ్యం వల్ల నాకు ఒక పది కోట్ల డబ్బు ఎందుకు అంటే నేను ఎన్ని రోజులు అవుతుందో తెలియదు, సంతానం పెట్టాలి. పెద్దమ్మ పేరు మీద రాజుమాల కడతానన్నాడా. పెద్దమ్మ దేవి పేరు మీద కాదు పెద్దరాజు రాజమాల కట్టినాడు. రాజమాల కట్టినాడు. యాదవుల పెద్దరాజు రాజమాల కట్టి రాజమాలలో ఉంచిండు పెద్దరాజు. దమ్మడాలు ఎదుర్కొని యావల మంద కాడ ఉన్న యాదవుల పెద్దరాజు దారాలు కళ్యాణ పూజల వదాని పెద్దమ్మ దేవి పెద్దరాజు పుట్టుకతోని పువ్వులు పట్టుకున్నారు, బిందెతోటి నీళ్లు పట్టుకున్నారు, చక్కెర పందరు బుక్క గులాలు పట్టుకొని పాలగా పట్టుకొని అమ్మవారు పెద్దమ్మ దేవి యాదవుల పెద్దరాజు.
ఓని. ఆ పాడుబడ్డ గుళ్ళను పాడి తెద్దామని పెద్దరాజు పెద్దమ్మదేవి ఉడికితోడు పూలు పట్టుకొని నీళ్లు పట్టుకొని
గుడి బేడి పోతనని భర్త పెద్దిరాజును తీసుకున్న ఆ బిడ్డ పెద్దమ్మదేవి. అరే రగులుతున్నది తెలంగాణము రాయేసుడారా, రగులుతున్నది ప్రజాదూతము రాయేసుడా లేరా. అయ్యో సింగరేణిలో బొగ్గుబాయిలో కట్ట సెమ్మసన ఐరన కూత సమ్మయ్యరా. బల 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 చల్
పోదురా.
అరే బెల్లం పెళ్లి పల్లెమాయరా రాయేసుడారా, గోదావరి కని గొడ్డలెత్తరా రాయేసుడా లేరా. అయ్యో హనీమణిగిరా ఓరు కేకలై ఎలుగు రవ్వల ఓరు కేకలై పరుగు తీసరా. బల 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 చల్. ఇదేందో
పోదు.
అరే మంచి రాలా మర్రవాలరా రాయేసుడారా, బెల్లం పెళ్లి బల్లమాయరా రాయేసుడా లేరా. కుమరం భీముని కొయ్యారడిగి ఇంద్రవెల్లికి ఇప్ప చెట్టుకు ఇమ్మది వెలిపి బల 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 చల్.
అయ్యా ముసలైన సిడు పెట్టినావా?
అయ్యో వెయ్యి గురువుల మర్రి విలసరా రాయేసుడారా, ఒకటి రెండో బలిదానాలు రాయేసుడా లేరా. రాను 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 గజవీరి సోమల్ల ఏనాడు గుళ్ళకాడు ఏరవచ్చిల్లు శుద్ధాన గుళ్ళ శుద్ధి చేసిన గంధాల గుళ్ళ ఏనాడు గడవప్పు చేసిల్లు. ఆ పూయేద్దామని ఏనాడు మాత్రం పాడబడ్డ గుళ్ళను పాడి తీసుకొచ్చి ఆ గుడిని శుద్ధి చేసి ఆ గర్భగుడికి ఏరవచ్చిల్లు భార్య భర్తలు. భగవంతా ఏనాడు మాత్రం మేము పుట్టిన ఊరు విడనాడి సంతానం కోసం అత్తనం నాయనా అని గర్భగుడికి ఏరవచ్చిల్లు ఏనాడు భగవంతుడు వేడుకున్నారు భార్య భర్తలైనా.
అయ్యా నా
గరలకంఠ గౌరి మనోర నీలకంఠ నిత్యానంద పులి చర్మం మదరడ చర్మం మదరడ పక్కలోన పారంది నెత్తిలోన గంగమ్మ ఇస్తేనో సంతాన ఫలం ఈ లేకుంటే ఏనాడు ఈ పాడబడ్డ గుళ్ళల్లో మేము ప్రాణం తీసుకుంటామా అని. అయ్యో కారు మబ్బులో కమ్ముకపోయినా ఏడుకొండలేం కన్నా అమ్మ గంగనీటిలో పూసిన పువ్వా ఘనమైన పువ్వా ఓ గన్నేరు పువ్వా. అయ్యో ఏడేడు కొండలాట నీ ఏడు కొండలాట నీ ఏడు కొండలోన ఏ కొండలు నీ ఉన్నావో తిరుపతిలో వెలసిన దేవా ఓ శ్రీనివాస ఓ అలివేలి మంగ నా ఆదిలక్ష్మమ్మ భగవంతా దేవుడా తండ్రి. ఓం బలో శంకర హర హర ఓ శివ శంకర
నానా పరమేశ్వర
హర హర శంకర శివ శివ శంకర కైలాసపతి ఓ దేవా భగవంతా. అమ్మా చేతుల శూలము వాటి ఇయ మెడలో పామును చుట్టి అయ్యో చేతుల శూలము వాటి ఇయ మెడలో పామును చుట్టి అమ్మా భక్తుల పోసిన భగవంతుడా అయ్యా. అమ్మా చీకటి వెన్నెలలోన ఇయ పూసిన పూలముగామా అమ్మా చీకటి వెన్నెలలోన ఇయ పూసిన పూలముగామా అయ్యో చీకటి వాపి వెలుగులు నింపిన భగవంతా.
నాయన
ఓ మనిషి మొక్కని తప్పుదంప
మొక్కలు ఏ దేవుడు కాదు మనకి ఈ దేవుడు సంతానం ఇయ్యాలి.
వద్దు వద్దు ఆ లింగం జోలి ఓకు ఆ దేవుని దగ్గర ఓకు ఆ దేవుని దగ్గర మొత్తానికే ఫలాలు ఓడిసిపోయినాయి. ఒకటన్నా భగవంతుడు. అరే అమ్మ జగదంబ భ్రమరాంబ నువ్వు ఆదరించవే కాళికాంబ. అయ్యో శూలంబు ఒక చేత సురకత్తి ఒక చేత, బాణంబు ఒక చేత బరికత్తి ఒక చేత, శూలంబు ఒక చేత బాణంబు ఒక చేత, బాణంబు ఒక చేత బరికత్తి ఒక చేత, జగదంబ భ్రమరాంబ అమ్మ జగదంబ భ్రమరాంబ నువ్వు ఆదరించవే కాళికాంబ. పెద్దిరాజు పెద్దమ్మ దేవి ఏనాడు గుడిలోన పూజ చేస్తాడు. ఏడు పొద్దులైతాను ఏడు మాపులైతాను కంటి నిద్ర లేదు, ఒంటి సుఖం లేకపాయనమ్మా. ఓ భగవంత ఇత్తలేమో కొడుకుల బిడ్డల సంతాన ఫలమి లేకుంటే ఏనాడు ఈ గుడిలోన ప్రాణం తీసుకుంటారంటున్నారమ్మా. భార్య భర్తల కన్నీరు ఓరా ఎవర మాల్యమాయన.
గానదుడు కళ్యాణం దేవుడు కదా సోమేశ్వర స్వామి పెద్ద మనిషి పూజలు చూసిండు. అరే పెద్దమ్మ దేవి అందు మూడు పాపాలు ఉన్నాయి. పాపాలు కడగలుగుతున్న పెద్దమ్మ దేవికి సంతానం అవుతుంది, లేకపోతే సంతానం కాదు. ఆ మాట చెప్పి వస్తాడు కళ్యాణము దేవుడు. గుళ్ళ ముందుగా దేవుడైనా దేవుడైనా దేవుడు కళ్యాణం దేవుడు గుళ్ళ ముందు ఎప్పుడు వచ్చిండా? గనగన గంటలు కొట్టిండా? గనగన
నమో నారాయణ మాతృదేవో భవ, ఆచార్య దేవో భవ.
పిత్తుల దేవో
ఓ మనిషి, పితృ కాదయ్యా, పితృ దేవో భవ, ఆచార్య దేవో భవ.
ఓ ఏంది
నీ కనరాకుంటే భవో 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 అను.
అలాగే బావో బావా, బావో బావా, ఓ కోరే బావా,
ఆ
ఏంద్రా?
ఓ కోరే బావా.
అరే.